పవన్ కుమార్ గారు చెప్పండి, ఇప్పుడు దగ్గరలోనే ఉప ఎన్నికలు ఉన్నాయి, దాని గురించి ఏ పార్టీ నాయకుడు గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారు?
దగ్గరలోనే కదండి, ఆల్రెడీ నామినేషన్స్ కూడా అయిపోయినాయి, ప్రచారం కూడా జరుగుతుంది.
అయిపోయాయి.
అతి త్వరలోనే పోలింగ్ జరగబోతుంది. పోలింగ్ అయిపోయిన తర్వాత మన రిజల్ట్ వచ్చే ఛాన్స్ కాబట్టి. సో ఇప్పుడు మూడు పార్టీలు కూడా చాలా రసవంతంగా ఏ పార్టీ కూడా ఆ పార్టీ ప్రచారంలో దూసుకెళ్తుంది. సో congress నుంచి naveen yadav టికెట్ ఇచ్చిన వెంటనే ప్రజలకు ఒక నమ్మకం వచ్చేసింది. సో ఆ రోజు టికెట్ ప్రకటించిన రోజే గెలిచినట్టుగా అర్థమైపోతుంది. ఇక ఎందుకంటే naveen yadav అనే వ్యక్తికి స్థానికుడు, ప్రజలకు దగ్గర ఉండే వ్యక్తి, యువ నాయకుడు, ప్రజలకు బాగా అనుకూలంగా యూత్కి బాగా దగ్గర ఉండే వ్యక్తి కాబట్టి తనకైతే ఒక పాజిటివ్ కార్నర్ కనిపిస్తుంది. ఇక్కడ మాగంటి సునీత మేడం చూసుకుంటే తను కూడా ఇప్పుడు రాజకీయాలు రావడం చాలా గొప్ప విషయము. కానీ తను అవునని కాదన్నా తను ఈ రాజకీయాలు ఫస్ట్ అడుగు తను ఇప్పుడే వేయడం జరిగింది. సో ప్రత్యక్షంగా తను ఏ రోజు కూడా రాజకీయాల్లో తిరిగినట్లు కానీ, ఏ రోజు కూడా నామినేషన్ వేసినట్టు కానీ, ఏ రోజు కూడా ప్రచారంలో మనకు కనిపించలేదు. సో ఇంకోటి చూసుకుంటే దీపక్ రెడ్డి గారు కూడా మన బీజేపీ నుంచి కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఈ ముగ్గురిని కూడా మనం చూసుకుంటుంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసినప్పుడు కూడా సో వీళ్ళతో పాటుగా 53 మంది కూడా నామినేషన్ వేయడం అంటే అసలు కనివిని ఎరగ రీతిలో ఈ జూబ్లీహిల్స్లో ఇంతమంది నామినేషన్ వేయడం అంటే ఇప్పుడు జరగలేదు వాస్తవంగా.
అవును, ఇండిపెండెంట్గా ఇంకో 29 మంది ఉన్నారు.
అవును. సో దానిలో చూసుకున్నట్టే ఆస్మాన్ ఒక అమ్మాయి కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రాష్ట్రం ఏ రకంగా అయితే బర్రెలక్క నిరుద్యోగుల కోసం ఏ రకంగా పోరాడిందో అదే స్టేట్మెంట్ పెట్టుకొని నేను నిరుద్యోగులకు అన్యాయం జరిగింది, 2 లక్షలకు పైగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన congress ప్రభుత్వం ఇంచుమించు 60,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చితే కూడా ఇక అబద్ధం ఆడుతుందన్న ఉద్దేశంతో నిరుద్యోగుల తరపున ఆస్మా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుండే. సో అవునని కదా, మన క్లియర్ పిక్చర్గా ఇంతమంది నామినేషన్ అయినా వాళ్ళ హక్కు అది. కానీ ఎవరు గెలుస్తారు అన్న విషయం మనం మాట్లాడుకుంటే naveen yadav అన్న వ్యక్తికి స్థానికుడు, ప్రజల దగ్గర ఉన్న వ్యక్తి. సో 2 సార్లు కూడా తను ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి కంటెస్ట్ చేశాడు, అప్పుడు సెకండ్ లీడ్లో ఉన్నాడు. తర్వాత ఇండిపెండెంట్ చేసినప్పుడు థర్డ్ లీడ్ రావడం జరిగింది. సో అవునాను కదా, naveen yadav కొద్దిగా ఎక్కువ ప్రయారిటీ అనిపిస్తే ప్రజలు కూడా చాలా దగ్గర కూడా ఎప్పటికుంటాడు, ఏ కష్టం వచ్చినా కూడా, ఏ రోజు కూడా ఏమేమైనా ఇబ్బంది ఉన్నా కూడా naveen yadav అన్న వ్యక్తి ఎప్పుడు కూడా క్లోజ్ టు ఉంటాడు కాబట్టి naveen yadav గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇంకోటి చెప్పాలంటే యూత్ పాలిటిక్స్ అంటారు. మన పుస్తకాల్లో చదువుతున్న యువత రాజకీయాలకు రావాలి, యువత మేలుకో రాజ్యం ఏలుకో అన్నట్టు డైలాగ్స్ మనం వింటుంటాం. కానీ ఏ రోజు కూడా యువత రాజకీయాలు రాలేదు.
అవును.
ఏదో బర్రెలక్క లాంటివి వస్తుంటేనేమో వాళ్ళని టార్గెట్ చేసి ట్రోల్ చేసి అట్లాంటి నెగిటివ్ చేస్తున్నారు. ఇట్లాంటి టైంలో యువత రాజకీయాలు రావాలంటే భయపడుతున్నారు. సో ఇట్లాంటి naveen yadav ఒక వ్యక్తికి దమ్మున్న నిజమైన నిక్కాసైన లాంటి వ్యక్తిలో రాజకీయాలకు వచ్చినప్పుడు ఒక నమ్మకం కలుగుతాం. అరే నిజంగా యువత రాజకీయాలు రావచ్చేమో నమ్మకం కలిగితే ఈరోజు ఒకవేళ naveen yadav ఓడిపోతే మాత్రం యువత ఓడిపోయినట్టే, ఈరోజు naveen yadav ఓడిపోతే మాత్రం యువతలో ఉన్నటువంటి చైతన్యం ఓడిపోయినట్టే, యువతలో ఉన్న ఒక ఆదర్శం ఓడిపోయినట్టే. సో naveen yadav గెలిస్తే యువత గెలిచినట్టు అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క యువత కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి మనం చూసినట్లయితే naveen yadav అనే వ్యక్తి బీసీ వర్గానికి చెందిన వ్యక్తి అన్నమాట. ఈరోజు మన తెలంగాణ ఎక్కడ చూసినా బీసీలు రాజ్యాధికారం రావాలి, బీసీలు కూడా ఎమ్మెల్యేలు కావాలి, బీసీలు కూడా సీఎంలు కావాలనే ఉద్దేశంతో 42% అనే నినాదం తీసుకురావడం జరిగింది. ఒకవేళ ఈరోజు బీసీ రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి ఈరోజు naveen yadav గెలిస్తే మాత్రం 100% బీసీలకు న్యాయం జరిగినట్లే. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. బీసీలకు ఎప్పుడు చూసినా రాజ్యాధికారం రాజ్యాధికారం రావాలంటారు కానీ ఏ రోజు కూడా బీసీలను సపోర్ట్ కూడా చేయరు. కానీ అలాంటి బీసీ నుంచి, బీసీ బిడ్డల నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఎవరంటే naveen yadav అన్న. సో ఈరోజు naveen yadav గెలిచి 100% ఇక్కడ బీసీలకు న్యాయం జరిగినట్టే, అదే విధంగా మనం చూస్తుంటే యువకులు కూడా గెలిచినట్టే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ రకంగా చూడండి, ఇప్పుడు నాది సంగారెడ్డి అండి. సంగారెడ్డిలో నేను మా ఎమ్మెల్యే మేము అక్కడ ఓటేసినా కూడా ఆయన వచ్చి జూబ్లీహిల్స్లో వాడుకుంటాడు. సో ఎక్కడ ఏ ఎమ్మెల్యే చూసుకోండి, వాళ్ళంతా ఉండేది హైదరాబాద్లోనే. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా సొంత ఊర్లో ఉండడు. ఓటేసి గెలిపించిన వాళ్ళు ఏ ఎమ్మెల్యే ఉండడు. కానీ ఇక్కడ నవీన్ యాదవ్ ఉన్న గొప్ప విషయం ఏంటంటే తను ఇదే సొంత ఇల్లు ఈయన ఉంది ఆయనకు. హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో సొంత ఇల్లు ఉంది, సో సొంత క్యాడర్ ఉంది. ఎప్పుడు ఏ విషయమైనా ప్రజలకు తొందర అందుబాటులో ఉంటాడు కాబట్టి సో ఈయనకి ఎక్కువ స్కోప్ ఉందన్నమాట. ఈయన ప్రజలకు దగ్గర ఉంటాడు, అండ్ సొంత ఇల్లు ఇక్కడ ఉంది, యువత మళ్ళీ బీసీ వర్గీకరణ ఇవన్నీ కూడా కలిస్తే ఇంకో మెయిన్గా తను గతంలో చూసుకుంటే ఎంఐఎం పార్టీ నుంచి కంటెస్ట్ చేశాడు. సో అప్పుడు సెకండ్ లీడ్లో వచ్చాడు. సో ఇప్పుడు నిజంగా తను ఎంఐఎం పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తున్నా అంటే కాదు, తను చేసిన పార్టీ అనేది congress పార్టీ. ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఎవరు సపోర్ట్ చేస్తుందో congress పార్టీకి సపోర్ట్ చేస్తుంది. సో అప్పుడు ఎంఐఎం పార్టీ ఓట్లు ఉన్నాయి, అట్ సేమ్ congress పార్టీ ఓటు ఉంది, సొంత క్యాడర్ ఉంది, యువకుల ఓట్ బ్యాంక్ ఉంది. సో ఆల్ రకంగా చూసుకున్నా తనకి ఎక్కువ మెజారిటీతో గెలిచే ఛాన్స్ ఇంచుమించు 50 నుంచి 60 ఓట్ల మెజారిటీతో గెలిచే ఛాన్స్ అయితే క్లియర్ కట్ కనిపిస్తుంది. మాగంటి సునీత గారి విషయానికి వస్తే సింపతి అంటున్నారు. వాస్తవంగా అవును, వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత మేబీ ఆమె టికెట్ ఇవ్వడం కొంచెం సింపతి అనుకోవచ్చు. కానీ వాస్తవంగా చూసుకుంటే అంటే సింపతి మాగంటి సునీత గారి దగ్గర లేదు, సింపతి naveen yadav దగ్గర ఉంది. ఎందుకంటే చూడండి, మనం చూస్తుంటే క్రికెట్లో ఒక్కసారి ఓడిపోతుంటే నెక్స్ట్ టైం అరే పలానా వ్యక్తి గెలవాలన్న కోరిక మనకు ఉంటుంది. అట్ the same time ఇప్పుడు రాజకీయంలో 2 సార్లు ఓడిపోయాడు నవీన్ యాదవ్ వ్యక్తి, ఎంఐఎం పార్టీ నుంచి ఓడిపోయాడు, ఇండిపెండెంట్ ఓడిపోయాడు. సింపతి ఇక్కడ ఉందన్నమాట. అరే గతంలో 2 సార్లు పోటీ చేశాడు, అట్లీస్ట్ ఈసారి ఒక్క ఛాన్స్ ఇద్దామన్న ఉద్దేశంతో ఇక్కడ సింపతి ఉండదు కాబట్టి మేబీ నవీన్ యాదవ్ కలిసి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. స్థానికుడు ఇవన్నీ కూడా మనం అన్ని క్యాలిక్యులేషన్ అబ్జర్వ్ చేసుకున్న స్ట్రాటజీ అప్లై చేసుకున్నా కూడా Naveen Yadav is going to win with great mark అన్న ఫీలింగ్ అయితే నాకైతే కనిపిస్తుంది. నాకైతే ఎవరు కూడా నవీన్ యాదవ్ గురించి పాజిటివ్ మాట మనం డబ్బులు లేదు, కానీ జెన్యున్ చెప్తున్నా నవీన్ యాదవ్ అన్న వ్యక్తి నిజమైన నిక్కాసైన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఒక మాట నేను విన్నాండి, నవీన్ యాదవ్ అనే వ్యక్తి రౌడీ రౌడీ అంటారు. ఆయన రౌడీ కాదు, ఒక మంచి నిజమైన నిక్కాసైన లీడర్ ఆయన. సో ఇప్పుడు చూడండి, నవీన్ యాదవ్ వాళ్ళ వైఫ్ ఎవరండి, మనం చూసుకున్నట్టే ఆయన ఒక లీడరే, తలసాని శ్రీనివాస యాదవ్. తను మాజీ ఇక్కడ ఎంపీ చేశాడు, తను మినిస్టర్ చేశాడు. ఆయన వాళ్ళ పెద్ద పెద్ద అన్న కూతురు ఎవరు. సో అంత ఒకవేళ ఈయన రౌడీ అంటే ఆయన కూతురు ఇచ్చేవాడు కాదు కదా. ఇక్కడ రౌడీతనం ఆ రోజుల్లో మీరు అవునని కాదన్నా రౌడీలు గీడీలు అవన్నీ లేవండి. ఇప్పుడు మన ఇప్పుడు ఎక్కడున్నా 2025లో ఉన్నాం, ఈ రోజులో కూడా రౌడీలు అట్లాంటివి లేవు. దయచేసి అవన్నీ నమ్మొద్దు. ఏదో దొరికింది కదా అని బురద చల్లే ప్రయత్నం చేయడం కూడా కరెక్ట్ కాదు. తను చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ప్రతి దగ్గర కూడా నవీన్ యాదవ్, మీరు ఏ గల్లీకి పోయినా నవీన్ యాదవ్ మనిషి ఉంటాడు. ఇక మీకు ఏ ప్రాబ్లం వచ్చినా అక్కడ నవీన్ యాదవ్ పేరు కొడితే కానీ నవీన్ యాదవ్ మనిషి దిగుతాడు అక్కడ. ఇది అవునని కాదని విన్నా హైదరాబాద్లో నవీన్ యాదవ్కు ఎవరైనా ఎదురు తిరిగితే బతకలేడు అన్నట్టు అంటారు. కానీ నవీన్ యాదవ్ మీద ఇప్పుడు ఎన్నోసార్లు ఎంతోమంది బురదలు తడుతున్నారు, అవన్నీ వాస్తవం కాదు. నాకైతే వ్యక్తిగతంగా ఒక యువత గెలవాలి, బీసీలు గెలవాలనే ఉద్దేశంతో వాటికి కరెక్ట్గా అన్ని సరిపోయే వ్యక్తి ఎవరంటే Naveen Yadav. I want to be win the Naveen Yadav as a good leader as MLA in Jubilee Hills.
Okay, Naveen Yadav గారు కనుక విన్ అయితే ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఎలాంటి అభివృద్ధిని మనం చూడొచ్చు అంటారు?
చూడండి, స్థానికుడు ప్రజలకు అవునని కాదన ఒక ఎమ్మెల్యేకి ఎందుకు ఓటేస్తారంటే మా సమస్యలు తీరుస్తాడు, ఏమైనా హెల్ప్ చేస్తాడు అంటారు. అట్లాంటి సేవా కార్యక్రమం తను ఎన్నో చేస్తున్నాడు. అవునని కాదన్న ఇప్పుడు చూసినాము తెలంగాణలో తను ఎన్నో ఎన్నో 2,00,000 వేల కోట్ల పైగా తను డబ్బులు పెట్టి ఇక్కడ ఎన్నో సేవలు చేశాడు తను. ఇక్కడ చూసుకుంటే ఇంకోటి తన ప్లస్ ఏంటంటే congress ప్రభుత్వం ద్వారా సన్న బియ్యం ప్రోగ్రామ్ దేశంగా ప్రపంచంలో ఎక్కడ కూడా సన్న బియ్యం ఇచ్చే గవర్నమెంట్ లేదు. That is only Telangana government is going to give సన్న బియ్యం అన్నమాట. ఆ యొక్క గొప్పతనం ఏదంటే congress ప్రభుత్వం. ఇంకోటి ఏంటంటే కర్ణాటక తెలంగాణలోనే ఫ్రీ బస్ అమలు అవుతుంది. సో ఇక్కడ కూడా ఈ కల్చర్ ఛాన్స్ ఉంది. సిలిండర్లు ఇవ్వటాలు కానీ, సో ఆల్ టైప్ ఆఫ్ చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లు మీకు ఒకసారి పల్లెటూరు ఊర్లోకి చూడండి. సో ఇప్పుడు వాళ్ళ కళ, ఇల్లు కట్టుకోవాలన్న కళ ఇందిరమ్మ ఇల్లు ద్వారా సాధ్యమవుతుంది. జస్ట్ ఒక 5 లక్షలు ఇవ్వడం ద్వారా వాళ్ళ కళ నెరవేరుస్తుంది అన్న ఉద్దేశం కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా naveen yadav కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ congress పార్టీ ఈ మధ్యలో అవునని కాదు నెగిటివ్ వచ్చినప్పుడు కూడా naveen yadav సొంత క్యాడర్ ఉంది. ఈరోజు naveen yadav సొంతంగా బయటకు వచ్చి ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసినప్పుడు తను గెలిచే ఛాన్స్ ఉంది. గతంలో చూసుకుంటే సార్వత్రిక ఎన్నికలు తను కంటెస్ట్ చేయలేదు, తను అజరుద్దీన్ సపోర్ట్ ఇచ్చిండు. ఆ రోజు కూడా తను ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసి ఉంటే 100% naveen yadav గెలిచేవాడు. ఇప్పుడు కూడా చెప్తున్నా, తనకు congress పార్టీతో సంబంధం లేదు, తను అవునన్న కాదని ఇండిపెండెంట్గా అయినా గెలిచే సత్తా దమ్మున్న వ్యక్తి naveen yadav. ఇలాంటి వ్యక్తులను దయచేసి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఇక్కడ విఠల్ ఆటో డ్రైవర్ మనతో పాటు ఉన్నారు. విఠల్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు దగ్గరలో ఉప ఎన్నికలు ఉన్నాయి. సో ఏ నాయకుడు గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
10 ఏళ్ల సంధి కేసీఆర్ ప్రభుత్వంలో బాగుండే. ఇప్పుడు ఈ 2 ఏళ్ళ సంధి వచ్చింది, బస్సు ఫ్రీ అన్నాడు, ఆటోలు అన్నీ ఇది అయిపోయినాయి. నాకు మొన్న చంద్రబాబు నాయుడు వచ్చిండు, వాళ్ళ గురువే గురువే అంటాడు. మళ్ళీ గురువు 15,000 ఇచ్చిండు, నేను 12,000 ఇస్తాను 2 సంవత్సరాలు. ఇప్పుడు 12 12 అంటే 24,000 ఇవ్వాలి, ఇవ్వట్లేదు. సరే అంతా ఆగమాగం సగం సగం ఆయన చేసేదంతా. ఇప్పుడు అంటారు వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఎవరు నీ ప్రేమ పేరు మాగంటి గోపినాథ్.
మాగంటి.
సరే 3 సార్లు గెలిచిండు, ఆయనకు ఓటమి అనేది తెలియదు, ఆయనకు ఓటమి ఉండదు. ఈయన శ్రీశైలం యాదవ్ వచ్చిండు కదా, ఆయన్ని వాళ్ళే అనుకుంటారు, గుండా అంటారు, వాళ్ళే చెప్పుకుంటారు, వాళ్ళే అంటారు, మళ్ళీ మేము గెలుస్తామంటారు.
naveen yadav.
ఎట్లా గెలుస్తుంది, ఎట్లా సాధ్యమవుతుంది అది? ఆయన వారికే 2 సార్లు చేసిండు, ఇప్పుడు ఇండిపెండెంట్గా చేసిండు, ఓడిపోయిండు. ఎంఐఎంలో వచ్చిండు, ఓడిపోయిండు. పూటకు పార్టీ మారితే మేము గెలుస్తాం మేము గెలుస్తామంటే ఎట్లా గెలుస్తారు? సరే మాకు ఆటోలు అయితే బస్సులు పెట్టి చాలా ప్రాబ్లం. ఆటోలు బస్సులు ఎక్కిన వాళ్ళే చెప్తున్నారు, ఓడి పెట్టమన్నాడు ఎందుకు పెట్టిండు అని.
ఇప్పుడు చార్జెస్ పెంచారు కదా, మీకు అది ప్రాఫిట్ రావట్లేదా?
మాకేం ఉపయోగమమ్మా అది? బస్సులకు వాళ్ళకి ఎక్కేటోళ్ళకి, ఆడోళ్ళకి తక్కువ చేసి ఫ్రీ పెట్టిండు, మొగోళ్ళకి డబల్ తీసుకుంటాడు. ఏం పెట్టినట్లు అది ఏమున్నట్లు మాకేం ఉపయోగం ఏం లేదు. అది ఎక్కేటోళ్ళకు కూడా డబలు, ఇద్దరాలు మొగలు పోతున్నారు అంటే భార్య ఫ్రీ అయిపోయా, మొగోడికి డబల్ అయిపోయా, ఏముందని ఉపయోగం?
ఇప్పుడు ఆటో వాళ్ళకి 12,000 ఇస్తామన్నది ఇంకా ఇవ్వలేదా?
ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఇది రెండో సంవత్సరం, 24,000 ఇవ్వాలి. ఆయన ఏది ఇయ్యాడు, అంత ఆగమాగం, సగం సగం. రుణమాఫీ అంటారు, రైతు బంధు అంటాడు, ఏది వేసిండు? ఇప్పుడు 4 సార్లు రైతు బంధు రావాలి, 2 సార్లు వేసిండు. అదేదో 3 ఎకరాలకు ఇంకెవరికి వేసిండు, ఏమి ఇచ్చిండు? ఏమీ లేదు. రుణమాఫీ అన్నాడు, అది సగం సగం చేసిండు. మా ఊర్లో 200 300 మంది ఉంటే 35 మందికి ఏమో వచ్చినాయి. అది 35,000 45,000 లక్ష రూపాయల లోపే వచ్చినాయి.
ఓకే. ఇప్పుడు ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ పార్టీ వస్తేనే బాగుంటుంది.
ఓకే.
తెలంగాణ మొత్తమే ఆగమాగం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ వస్తేనే ఇది తెలంగాణ మొత్తం వేసి చూస్తున్నది. టీఆర్ఎస్ పార్టీ రావాలనే కోరుకుంటారు జనాలు అంతా.
ఓకే. బీఆర్ఎస్ పార్టీ రావడం వల్ల ప్రజలకు జరిగే ఉపయోగాలు, ప్రయోజనాలు ఏంటి?
కుల్లా చెప్పిండమ్మ కేసీఆర్, కైలాసంలో పెద్ద పంపింగ్ ఎట్లా పోతుంది అట్లా పోతే Congress వస్తుంది అన్నాడు. అట్లనే అయింది. కరెంటు సరిగ్గా ఉండదు. ఇప్పటి కరెంట్ పోతే 12 సార్లు పోతుంది, ఒకసారి కాదు 12 సార్లు పోతే ఎప్పుడు పోతుంది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఏమున్నది వీళ్ళు చేసింది 2 ఏళ్ళ నుంచి? ఏది లేదు. ఆయన అన్ని విధాలా మంచిగా చేసి
ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టడం వల్ల చాలామంది ఆటో డ్రైవర్స్కి ఇబ్బంది అవుతుందని చాలామంది చెప్తున్నారు, మీరు కూడా అన్నారు ఇందాక. అయితే బీఆర్ఎస్ పార్టీ కనుక వస్తే ఆటో డ్రైవర్స్కి జరిగే లాభం ఏంటి?
ఆయన ట్యాక్సీ తీసేసిండు. ఇంతకుముందు ఫిట్నెస్ ఉండే, ఫిట్నెస్ తీసేసిండు. హాయిగా బతుకోబట్టినాం. లేకపోతే సంవత్సరంకి ఒకసారి ఫిట్నెస్ దాని ట్యాక్సీ అని కట్టాల్సి వస్తుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. అది మాఫీ చేసిండు. ఇప్పుడు మాకు ఏం లేదమ్మా, బస్సు తీసేస్తే చాలు. ఎవరున్నా ప్రభుత్వం ఎవరు చేసినా మాకు ఇబ్బంది ఏం లేదు. మా పొట్టాల మీద కొట్టద్దు కదా. ఆటోలు ఏం నడుస్తుంది ఒక్కడు అడిగేటోళ్ళు లేరు. ఓలా ఊబర్ పెట్టినా, కేటీఆర్ పెట్టినాడు, రోలు పెట్టినా చూసి చేస్తే అయిపోతుంది కదా. బైకులకు ఇచ్చిర్రు, ఆటోలు ఏం చేసుకోవాలి? లక్షలాది మంది ఉన్నారు.
ఓకే. ఇప్పుడు అంతకుముందు ఫ్రీ పెట్టకముందు ఆటో డ్రైవర్స్కి ఆదాయం, లాభం ఎలా ఉండేది? ఫ్రీ పెట్టిన తర్వాత ఎలా అయిపోయింది?
1000-1500 చేసుకుంటుంటున్నామ్మా కిరాయి కట్టి.
రోజుకి?
రోజుకు 1000-1500 చేస్తుంటే, 1200 చేస్తుంటుంది. కిరాయి పోను, మనకు పోను, ఇల్లు కిరాయి కట్టుకున్నా మన సుఖంగా నెలకు 5-6 వేల నేను వేసుకుని పిల్లల ఫీజులో గీజులో కట్టేది. ఇప్పుడు ఏముంది, 500-600 కూడా అయితే లేవు. దాని డీజిల్ పోసి మా ఉప్పు సరిపోతలేవు సంసారం.